యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మన ప్రభు రెండు నెలలు మనలను కాపాడి మూడవ నెలలోనికి దేవుడు మనలను తీసుకుని వచ్చారు. ఈ మార్చి నెల ఈ మూడవ తారీఖున ప్రభు తన వాక్యములో నుంచి మనతో మాట్లాడి మనను బలపరిచే నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మా ప్రియమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. గత రెండు నెలలు మమ్మల్ని అందరినీ మీరు కాపాడి ఈ మూడవ నెల మార్చి మూడవ తారీఖున మీ సన్నిధిలో మీ వాక్యమును మేము ధ్యానించటానికి మీరిచ్చిన ఈ కృపకై మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. నాయనా, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని మీరు స్వస్థపరచండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. ఎవరైతే మానసికమైన ఒత్తిడిలో ఉన్నారో వారి యొక్క మానసిక ఒత్తిడి నుంచి విడిపించమని మీ నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, ఇప్పుడు మీ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. అందరం కూడా కలిసి ప్రభు మాటలు మనం విందాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము భక్తులకి దూతలు చేసేటువంటి పరిచర్యను గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు దేవదూతల ద్వారా మనకి ఆయన సహాయము చేయిస్తూ ఉన్నాడు. కొన్ని మాటలు ఈరోజు దేవుని యొక్క వాక్యములో నుండి మనము నేర్చుకుందాము. దేవుని యొక్క వాక్యములు మనం చూచినప్పుడు, దూతల గురించి మనం చూచినప్పుడు, దూతలు దేవుని సన్నిధిలో ఉండి దూతలు దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు భూమి మీద ఉన్నటువంటి తన భక్తుల దగ్గరికి దేవుడు దేవదూతలను పరలోకము నుండి ఆయన పంపుతూ ఉంటాడు. ఈ దేవదూతలు మన కంటికి కనబడకపోవచ్చు, కానీ దేవదూతల ద్వారా తన భక్తులను దేవుడు బలపరుస్తాడు, ఆదరిస్తాడు, సహాయం చేస్తాడు. ఎన్ని మేలులు దేవదూతలు ద్వారా మనకి ఆయన జరిగిస్తాడో మనము దేవుని యొక్క లేఖనములో మనం చూడొచ్చు. ప్రియులరా, పరిశుద్ధ లేఖనములో మనం చూచినప్పుడు గాబ్రియేలు యొక్క దేవదూత మరియమ్మ దగ్గరకు వచ్చి నీకు శుభము కలుగునగాక అనే మాట చెప్పిద్ది. అంటే పరలోకము నుండి దేవుడు తన శుభవార్తలను తన భక్తులకి పంపినట్లుగా మనం చూస్తాం. ఈరోజు ఒక మూడు విషయాలు పరిశుద్ధ లేఖనములో నుండి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు ఉన్నటువంటి ఒక భాగాన్ని ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకిళ్ళు అతని చేతి నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కొనమనెను. అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలకు వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. ప్రియులరా, ఈ లేఖన భాగములు మనం చూస్తున్నప్పుడు ఈ అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనం చదివాము. ఈ పన్నెండవ అధ్యాయములో భక్తులకి కొన్ని శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు యాకోబు అనేటువంటి భక్తుడినేమో సువార్త ప్రకటిస్తున్నందుకు చంపేశారు. పేతురు అనబడిన వ్యక్తినేమో తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేశారు. బైబిల్ గ్రంథములు మనం చూస్తున్నప్పుడు పాత నిబంధన నుండి క్రొత్త నిబంధన వరకు మనం చూస్తున్నప్పుడు భక్తుల జీవితంలో అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, అనేకమైన నిందలు, అనేకమైన హింసలు వారి జీవితాల్లో వారు ఎదుర్కొన్నారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని ప్రభు చెప్పాడు. గమనించండి, ప్రభువును నమ్ముకున్న మనకి అన్ని సుఖాలు కలుగుతాయి, లేకుంటే మేలు కలిగిద్ది, కష్టాలు బాధలు రావు అని దైవజనులు కానీ లేకుంటే విశ్వాసులు కానీ ఆ విధంగా ఆలోచించటానికి వీల్లేదు. క్రైస్తవ్యము అనగానే దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో శ్రమలు కష్టాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. ఇప్పుడు ఈ భక్తుల జీవితంలో ఏ శ్రమలు వచ్చినాయి అంటే నీతి నిమిత్తమైన శ్రమలు వారి జీవితంలో వచ్చాయి. నీతి నిమిత్తముగా వారు హింసింపబడుతూ ఉన్నారు. దేనికోసం అంటే పరలోక రాజ్యము కొరకు. పరలోక రాజ్యము కొరకు వారు నిందలు, అవమానాలు, శ్రమలు వారు అనుభవిస్తూ ఉన్నారు. ఇది మన ఆత్మీయ జీవితానికి హెచ్చరికతో కూడిన మాట అని మనం గుర్తించాలి. శ్రమలు నాకు వద్దు, బాధలు నాకు వద్దు, కష్టాలు నాకు వద్దు అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. మనకి ఇవి అవసరం. మన ఆత్మీయ జీవితం అభివృద్ధి చెందాలి అన్నా, మనము పరిచర్యలో ముందుకి వెళ్ళాలి అన్నా, మనము పరిచర్యలో బలహీనం కాకోకుండా నిలబడాలన్నా సేవకులమైన మనకి శ్రమలు అవసరము. విశ్వాస జీవితంలో ఉన్నటువంటి విశ్వాసులకు కూడా శ్రమలు అవసరమై ఉన్నది. ఎందుచేతనంటే శ్రమలు వచ్చిన తర్వాత వాటి వెంట మనకి ఆశీర్వాదాలు వస్తాయి, వాటి వెంట మనకి ఘనతలు వస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఇప్పుడు పేతురు గారు చెరసాల్లో ఉన్నాడు. పేతురు గారు చెరసాల్లో ఎందుకు ఉంచబడ్డాడు అంటే దేవుని కోసం జీవిస్తూ సువార్తను ప్రకటిస్తూ దేవుని నామమున అద్భుతాలు జరిగిస్తూ ఉన్నప్పుడు శత్రువు మౌనంగా ఉండలేకపోయాడు. శత్రువు చాలా వేగముగా పనిచేసి ఆనాటి కాలములో ఉన్నటువంటి మత నాయకులను రెచ్చగొట్టి వారి ద్వారా హింస కలిగించినప్పుడు, పేతురు గారిని తీసుకెళ్లి చెరసాల్లో వేసినప్పుడు దేవుని సంఘమంతా కూడా కలిసి ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. దైవజనుడు చెరసాల్లో ఉన్నాడు, సంఘము ప్రార్థిస్తూ ఉన్నారు. అత్యాసక్తి కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి వెళ్ళింది. దేవుడు వెంటనే దేవదూతను పిలిచి అన్నాడు, ఇదిగో నా సేవకుడైనటువంటి పేతురు గారు నా నామమున ఎన్నో అద్భుతాలు ఆయన చేయటానికి నేను ఎన్నుకున్నాను, అతడికి నా అభిషేకాన్నిచ్చాను, అతనికి నా యొక్క కృపా వాక్కులు ఇచ్చాను. అతడు ప్రసంగించినప్పుడు మొదటి ప్రసంగంలో మూడు వేల మంది రక్షించబడ్డారు. అతడు రెండవసారి ప్రసంగించినప్పుడు ఐదు వేల మంది రక్షించబడ్డారు. అతని ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. అయితే అతను తీసుకుని వెళ్ళి చెరసాల్లో బంధించారు. సంఘము ప్రార్థిస్తున్నారు. సేవకుడి యొక్క శ్రమను నేను చూచాను, ఇదిగో భక్తులు చేస్తున్న ప్రార్థన నేను ఆలకించాను. దేవదూత, ఇదిగో నేను నీకు చెప్తున్నాను, చెరసాల్లో ఉన్నటువంటి పేతురు గారి దగ్గరికి వెళ్ళి పేతురు గారిని నీవు ఇప్పుడు విడిపించాలి అని చెప్పి దేవుడు పరలోకము నుండి రాత్రి వేళ దూతను పంపించాడండి. ప్రియులారా, మీరు గమనించండి, మనము సామాన్యమైన వ్యక్తులము కాదు అనే విషయాన్ని మీరు గుర్తించండి. దేవుని బిడ్డలారా, సేవకులేమి విశ్వాసులేమి సామాన్యులు కాదండి. మహోన్నతుడైనటువంటి దేవుని యొక్క కుమారులము, దేవుని యొక్క కుమార్తెలు అనే సత్యాన్ని గుర్తించాలి. ఈ లోకములో నీకు విడుదల కలిగించే వాళ్ళు ఎవరో లేకపోవచ్చు, ఈ లోకములో నీ శ్రమలలో పట్టించుకునే వాళ్ళు ఎవరు లేకపోవచ్చు, కానీ నిన్ను పట్టించుకునే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. పరలోకము నుండి దేవుడు తన యొక్క భక్తుల ప్రార్థన విని తన సేవకుని విడిపించటానికి ఆయన దేవదూతను అక్కడికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంఘము ప్రార్థిస్తున్నారు. చెరసాల్లో ఉన్నటువంటి పేతురు గారి దగ్గరికి దేవుని యొక్క దూత వచ్చింది. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను. ఎవరు దూత అంటే ప్రభు యొక్క దూత, ప్రభు మాటను నెరవేర్చే దూత, ప్రభు యొక్క ఆజ్ఞకు శిరస వహించే దూత. ఆ దూత వచ్చి పేతురు దగ్గర నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నప్పుడు అతడు ఉన్నటువంటి యొక్క గదిలోనంట వెలుగు ప్రకాశించింది. చీకటిలో పేతురు గారు ఉన్నాడు, కానీ దేవుడు ఇప్పుడు దేవదూతను పంపించినప్పుడంట ఆ యొక్క గదంతా కూడా వెలుగుతో నింపబడింది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది అని చెప్పి యథార్థంగా సేవ చేస్తున్నటువంటి తన దాసుడి యొక్క గదిలోకి దేవుని యొక్క దూత రాగానే వెలుగు అక్కడ ప్రకాశించింది అనే మాట మనం చూస్తున్నాం. అది దేని చూపిస్తుందంటే నిరీక్షణను చూపిస్తుంది. ఇక చీకటిలో ఉండవలసిన అవసరత నీకు లేదు, బంధకాల్లో ఉండవలసిన అవసరత నీకు లేదు అనేటువంటి విషయాన్ని మనము ఆ యొక్క భాగములో మనము చూడగలము. అయితే ప్రియులరా, ఆ యొక్క గదంతా కూడా వెలుగుతో ప్రకాశించింది. పేతురు యొక్క ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి దేవుని యొక్క దూత లేపినప్పుడు పేతురికి ఉన్నటువంటి యొక్క సంకెళ్ళు ఆ దేవదూత విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, పరలోకమందున్నటువంటి యొక్క తండ్రి దేవుని యొక్క సేవకుడు కోసం పరలోకము నుండి దూతను పంపుతున్నాడు. దేవుని యొక్క సంఘమైతే ప్రార్థిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థించే తల్లులు కావాలి, ప్రార్థించే విశ్వాసులు కావాలి. ఎవరైతే ప్రార్థించే వారు ఉంటారో వాళ్ళ ప్రార్థనలు పరలోకానికి చేరి దేవుని యొక్క దూత వచ్చి సహాయము చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలండి. ప్రియులరా, దేవుని యొక్క దూత వచ్చి అతన్ని తొందర పెట్టి లేపి ఆ సంకెళ్ళ నుంచి విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనను విడిపించేవాడు ఎవరు అంటే దేవుడే. దేవుడు తన దూతను పంపించి విడిపించాడండి. ఆ సంకెళ్ళ నుంచి విడిపించాడు. శత్రువు కట్టిన సంకెళ్ళు, శత్రువు వేసిన సంకెళ్ళ నుంచి విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, సాతానుడు నేటి దినాలలో అనేక మందికి రకరకాల యొక్క సంకెళ్ళు వేస్తూ ఉన్నాడు. పాపమనే సంకెళ్ళలో కొంతమంది బంధించబడుతున్నారు, త్రాగుడైనటువంటి యొక్క సంకెళ్ళలో కొంతమంది బంధించబడుతున్నారు. ప్రియులరా, దేవుని యొక్క సన్నిధిలో మనం చూసినప్పుడు అనేక మంది నాడు బంధకాల్లో ఉంటున్నారు, సంకెళ్ళలో ఉంటున్నారు. శత్రువు అనేక మందిని అనారోగ్యముతో, ఆర్థికమైన ఇబ్బందులతో సంకెళ్ళు వేసి వాడు ఎంతగానో ఈనాడు అనేక కుటుంబాల్ని బానిసలుగా చేసుకుంటూ ఉన్నాడు. నేను ఆయా ప్రాంతాలకి దేవుని యొక్క సువార్త నిమిత్తమై వెళుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క పని కొరకు వెళుతున్నప్పుడు, సంఘాలకు కూడా వెళుతూ ఉన్నప్పుడు చాలా మంది చెప్తున్న మాటలు మూడు ప్రధానమైనవి, చాలా బాధ కలుగుతున్న మాటలు. అవి ఏంటంటే, చిన్నవాళ్ళు మొదలుకుని పెద్దవారి వరకు, అయ్యా మా దేహములో ఆరోగ్యము లేదయ్యా, మేము చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాము అని చెప్తున్నారు. రెండవది ఏంటంటే, అయ్యా మా కుటుంబాలలో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి, మేము చాలా అప్పుల్లో ఉన్నాము, అప్పులు మేము తీర్చాలంటే తీర్చే పరిస్థితుల్లో మేము లేము, వడ్డీలు కూడా కట్టలేని స్థితిలో మేము ఉన్నామని చాలా మంది చెప్తున్నారు. ఇక మూడవది చెప్పేది ఏంటంటే, అయ్యా మా కుటుంబాల్లో పిల్లలు లేదా యజమానుడు ఇదిగో చెడుకి బానిసలైపోతున్నారు, బంధకాల్లో ఉన్నారు అనేటువంటి ఒక మాటలు చెప్తూ ఉన్నారు. సాతానుడు ఈనాడు ప్రపంచమంతటిని ఈ మూడు విధాల్లో వాడు బంధిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీవు ప్రార్థించగలిగితే, నీవు మొరబెట్టగలిగితే పరలోకముందున్నటువంటి దేవుడు ఇదిగో పేతురు గారిని ఏ విధంగా అయితే సంఖ్యల నుంచి విడిపించాడో అలాగే నీ కుటుంబాన్ని అనారోగ్యములో నుండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, పాపపు బంధకాల నుంచి, మానసిక ఒత్తిళ్ల నుంచి నా దేవుడు విడిపించడానికి ఆయన సమర్థుడు. తన దూతను పంపించి ఆయన విడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు! మన కోసం పరలోకము నుండి దేవుడు దూతలు పంపించి బంధకాల నుండి ఆయన విడిపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, దైవజనుని యొక్క పేతురు గారి దగ్గరికి దూత వచ్చినప్పుడు గ్రహించుకోలేకపోయాడు. అది ఒక దర్శనం, ఒక కల అనుకున్నాడు. అతన్ని బయటికి తీసుకుని వచ్చి ఇదిగో నువ్వు వెళ్ళిపోమని చెప్పి మరలా దేవదూత పరలోకానికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప ధన్యతను దేవుడు తన బిడ్డలకి ఇస్తున్నాడో చూడండి. విశ్వాసులారా గమనించండి, నీవు బాధపడవద్దు, నీవు కృంగిపోవద్దు. నీవు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు నీ కోసం దేవదూతలనే పంపిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నామండి. దేవుని యొక్క సన్నిధానములో నీవు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ప్రార్థన దేవుడు విని నీ బంధకాల నుంచి దేవుడు విడుదల చేయటానికి ఆయన సమర్థుడు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సంఘము ప్రార్థిస్తున్నటువంటి చోటకి దైవజనుడు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అమ్మా, నీ ప్రార్థన దేవుడు వింటాడు, నీ ప్రార్థన దేవుడు గౌరవిస్తాడు, నీ ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. గనుక కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకో సహోదరుడా, ధైర్యం తెచ్చుకో. ప్రభు పాదాల దగ్గర ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన విని నువ్వు ఏ బంధకములో అయితే ఉన్నావో, ఏ సంఖ్యలో అయితే ఉన్నావో వాటిలో నుండి విడుదల చేయటానికి దేవుడు సమర్థుడు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, శానా దయ్యం పట్టినటువంటి వ్యక్తిని ఎంతమంది వచ్చి బాగు చేయాలన్నా బాగు చేయలేకపోయారు. అయితే అతనికంట సంకెళ్ళు వేసి బంధించారు. కానీ ప్రభు వచ్చి ఆ సంకెళ్ళ నుంచి విడిపించాడు. సాతాను యొక్క సంకెళ్ళ నుంచి విడిపించాడు, రోగం అనే సంకెళ్ళ నుంచి విడిపించాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజు నీ కుటుంబంలో ఉన్న ఈ బంధకాలు, నీ కుటుంబంలో యొక్క ఈ సంకెళ్లను దేవుడు తుత్తునులుగా చేయటానికి ఆయన సమర్థుడండి. అందుకే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, భయపడొద్దు, చింతించొద్దు, ప్రార్థించండి, దేవుడు జవాబిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ లేఖనములు మనం చూచినట్లయితే ప్రియులరా, మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొదటి రాజుల గ్రంథములోనికి మనం వెళదాం. పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. అతడు బదిరి వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి, నువ్వు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పము నీళ్లబుడ్డియో కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను. ఏడవచ్చును. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతను ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమైనది, నువ్వు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు ఎనిమిదవచనం, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలభై రాత్రి పగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను. దేవుని బిడ్డలారా, ఈ భాగములు మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మరొక దైవజనుడు మనకు కనబడతాడు, ఒక ప్రవక్త మనకు కనబడతాడు. ఎవరంటే ఏలియా అనేటువంటి ప్రవక్త, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగిన ప్రవక్త, దేవుని సన్నిధిలో నిలిచి ఉండి ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఆ యెహోవా జీవము తోడు అని ప్రకటించగలిగిన ప్రవక్త, పరిశుద్ధత కలిగిన వాడు, ప్రార్థనా జీవితం కలిగిన వాడు, రోషము కలిగిన వాడు, దేవుని కోసం జీవించగలిగినటువంటి ప్రవక్త. ఈ దైవజనుడు జీవితంలో కూడా కొన్ని శ్రమలు వచ్చాయి. అనేక మంది అసత్యములోనికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు, అనేక మంది దారి తప్పి వెళుతూ ఉన్నప్పుడు, అనేక మంది జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టి తెలియబడిన ఆరాధనలోకి వెళ్ళినప్పుడు, ఆ టైములో రోషము కలిగి కర్మేలు పర్వతం మీద నిలబడి దేవుని యొక్క సన్నిధానములో ఎంత కాలము మీరు రెండవ అభిప్రాయాల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే యెహోవాను సేవించండి, బయలుదేవుడైతే బయలుదేవుని సేవించండి అని చెప్పి ప్రజలను ఒక స్థలానికి నడిపించినటువంటి దైవజనుడు, దేవుని కొరకు జీవించినటువంటి దైవజనుడు. ఆ దైవజనుడు అనేక మందిని ప్రభు తట్టు తిప్పినటువంటి ఒక దైవజనుడు. అనేక కుటుంబాలు ఈ రోజు ప్రభుకి దూరం అవుతూ ఉన్నాయి. వాళ్ళ మనసులు దేవుడికి దూరం అయిపోతూ ఉన్నాయి. వాళ్ళు క్రమము తప్పి ప్రవర్తిస్తున్నారు, సత్యము నుండి అసత్యములోనికి వెళ్ళిపోతున్నారు. అయితే వాళ్ళందరిని కూడా నడిపించవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది అంటే మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం చదువుదామండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయములోనికి మనం ఒక్కసారి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుదాము. పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుదామండి. నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతని సత్యమునకు మళ్ళించిన ఎడల పాపిని మన తప్పుడు మార్గము నుండి మళ్ళించేవాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పు వేయునని తాను తెలుసుకునవలెను. గమనించండి, యాకోబు భక్తుడు ద్వారా దేవుడు ఓ అద్భుతమైనటువంటి ఒక మాటని ఇక్కడ తెలియచేశాడండి. అంటున్నాడు, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు, సత్యము నుండి అసత్యములోనికి వెళ్ళిపోతున్నప్పుడు, వెలుగులో నుండి చీకట్లోకి వెళ్ళిపోతున్నప్పుడు, పరిశుద్ధతలో నుండి అపరిశుద్ధతలోనికి వెళ్ళిపోతున్నప్పుడు, దేవుని సన్నిధిలో నుండి ఇదిగో సాతాను యొక్క చేతులకు వెళ్ళిపోతున్నటువంటి అనేక మంది సహోదరుల్ని అనేక మంది సహోదరుల్ని మనం ఏం చేయాలంట, గ్రహించి వాళ్ళు మార్గము తప్పి వెళ్ళిపోతున్నారని, జీవ మార్గమును విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారని చెప్పి మనమంట సత్యములోనికి మనము మళ్ళించిన ఎడల, పాపిని వాడు తప్పుడు మార్గము నుండి మళ్ళించేవాడు. ఈరోజు ఎక్కడ చూచినా ఇంతమంది దైవజనులు ఇంతగా మరి ప్రయాసపడి దేవుని మాటలు చెప్పుతున్నారంటే తప్పుడు మార్గములో నుండి మంచి మార్గములోనికి నడిపించాలన్నటువంటి ఒక ఉద్దేశముతోనే ఇంతమంది నాడు దైవజనులు ప్రయాసపడుతూ ఉన్నారు. దేవుని వాక్యములో మనం చూచినప్పుడు పాపినంట వాని తప్పుడు మార్గము నుండి మళ్ళించేవాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పు వేయనని తాను తెలుసుకునేవాళ్ళను. అంటే మరణములో నుండి ఒక పాపినంట ప్రభు దగ్గరికి నడిపిస్తే మరణములో నుండి తప్పించినట్టేనంట. పాపములోనే జీవిస్తే, చెడులోనే జీవిస్తే, అక్రమముగా జీవిస్తే, అన్యాయంగా జీవిస్తే ఆ వ్యక్తి నరకానికి వెళ్ళిపోతాడు. గనుక తప్పుడు మార్గములో నుండి ఒక వ్యక్తిని మంచి మార్గములోనికి, సత్యములోనికి మళ్ళించినప్పుడు వాడు రక్షింపబడతాడు. ఈ దైవజనుడికి ఏలీ గారు అనేక మంది లక్షల కొలది ప్రజలను దేవుని తట్టు తిప్పాడండి. దేవుని తట్టు తిప్పి అసత్యములో నుండి సత్యములోనికి నడిపించాడు. దేవుని కొరకు అందరూ జీవించేటట్లుగా చేశాడు. ఆ కాలములో యెజెబెలు అనేటువంటి రాణి ఆమె ఏం చేసిందో తెలుసా అండి? ఇంతమందిని మంచి మార్గంలోకి నడిపించేశాడు. చెడులో ఎవరు లేరు అని చెప్పి, ఇదిగో నీవు బయల దేవత ప్రవక్తలను నీవు చంపేశావు కాబట్టి నేను నిన్ను కూడా చంపేస్తానని చెప్పి ఆమె మాట్లాడినప్పుడు ఆ సమయంలో దైవజనుడు అలసిపోయిన వాడై కృంగిన స్థితిలో ఉండి బదిరి వృక్షము కింద అతడు పండుకొని ఉన్నప్పుడు ఏడ్చాడు, ప్రార్థించాడు. ప్రభువా, ఇంతకాలము నువ్వు నన్ను వాడుకున్నావు, ఇక చాలయ్యా, నేను నీ సన్నిధికి వచ్చేస్తాను, తీసుకెళ్ళిపో ప్రభువా అని చెప్పి ఏడ్చి పడుకుంటానంట. తన కన్నీటిను చూచాడు దేవుడు, తన వేదనను చూచాడు దేవుడు. పరలోకము నుండి దేవుడు దూతను పంపటం ప్రారంభించాడు. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనులైనటువంటి మనలను, విశ్వాసులను దేవుడు బలపరచటానికి ఆయన ఎంత సమర్థుడో మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ టైములో దేవుడంట ఆహారము లేక అలసిపోయి ఉన్నటువంటి తన సేవకుడి దగ్గరికంట పరలోకము నుండి దేవుడు దూతను పంపించి ఆహారం పంపించాడంట అండి. దేవుని బిడ్డ, ఈరోజు ఆహారము లేక పోషించబడేటువంటి విషయంలో భారంగా ఉందని బాధపడుతూ కన్నీరు విడుస్తూ ఎవరైనా సహాయం చేస్తే బాగుండును అని చెప్పి ఆశపడితే ఎవరు సహాయం చేయకోకుండా ఒకవేళ నువ్వు ఉన్నావా, నీ కోసమే దేవుడి రోజు మాట్లాడుతున్నాడు. అలసిపోయి ఆకలి బాధతో ఉన్నటువంటి ఏలియా భక్తుడికి దేవుడు తన దూతను పంపించి ఆహారాన్ని దేవుడు పెట్టాడండి. ఇదిగో దేవుని యొక్క దూత వచ్చి ముట్టి ఆయన బలపరిచి నువ్వు లేని లేపి ఆయనకి ఆహారం పెట్టినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవదూత వచ్చి ఆయనకి ఆహారం పెట్టి అప్పుడు అతడు తినంట మళ్ళీ కొంచెం సేపు నిద్రపోయినప్పుడు దేవదూత మరలా వచ్చి లేపి, ఏలియా నువ్వు లే, నీ శక్తికి మించిన పనుందయ్యా, నీ శక్తికి మించిన ప్రయాణం ఉందయ్యా అని చెప్పి దేవుని యొక్క దూత బలపరిచినప్పుడు ఏలియా భక్తుడు లేచి వెళుతున్నాడు. తోటి సేవకుడిగా చెప్తున్నాను, సేవకులారా, ఒక సేవకుడు నా దగ్గరకు వచ్చి, అయ్యా నేను కష్టపడి సేవ చేస్తున్నాను కానీ ఫలితం ఏమి లేదు, ఎవరూ రక్షించబడట్లేదు, నేను చాలా ఇబ్బందులు ఉన్నానని ఈ మధ్య ఒక దైవజనుడు వచ్చాడు. దైవజనులారా గమనించండి, మనము దేవుని సన్నిధిలో ప్రయాసపడుతున్నప్పుడు మన ప్రయాస ఎప్పుడు వ్యర్థము కాదు. ఇదిగో దేవుని యొక్క సేవకుడికి పరలోకము నుండి దూతను పంపించి ఆహారం పెట్టించి, ఇదిగో ఇంకా శక్తికి మించిన పని చేయమని బలపరిచిన దేవుడు నిన్ను పోషించడానికి దేవుడు సమర్థుడు. ఇదిగో దేవదూత ద్వారా పోషించిన దేవుడు, ఎదవరాల ద్వారా పోషించిన దేవుడు, అమ్మా అయ్యా నిన్ను సేవకులేంటి విశ్వాసులేంటి పోషించడానికి ఈయన సమర్థుడు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈయన సమర్థుడు. మరొక మాట క్లుప్తంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. విడిపించడానికి సమర్థుడు, నిన్ను పోషించడానికి సమర్థుడు. మూడవది ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చదువుకుందామండి. యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. మూడవ విషయాన్ని మనం దేవుని లేఖనములో చూస్తూ ఉన్నాం. దేవుడంట తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. గమనించారా? దేవుడంట తన బిడ్డలైనటువంటి మనల్నంట తన దూతల్ని మనతో ఉంచి మనల్ని రక్షించుకుంటాడంట అండి. కనుపాప వలె దేవుడు మనల్ని కాపాడుకుంటాడు. ఈనాడు ఆయా రాష్ట్రాలలో దేవుని పని చేస్తున్నటువంటి దేవుని సేవకుల్ని ఎంతో మంది ఇబ్బందులు పెడుతున్నప్పుడు తన దాసులను, తన దాసురాండులను దేవుడు కాపాడుకుంటున్నాడు. ఎంతో మంది దేవుని కొరకు నీతి కలిగి, పరిశుద్ధత కలిగి, దేవుని కొరకు రోషము కలిగి ఆత్మపూర్ణులై జీవిస్తున్నటువంటి అనేక మంది విశ్వాసులను దేవుడు కాపాడుకుంటున్నాడండి. ఆయన కాపాడేటువంటి దేవుడు. ఇంకొక మాట త్వరగా మీకు చూపిస్తున్నాను. నూట నలభై ఐదో కీర్తన ఇరవై వచనములు మనం చూస్తే, యెహోవా తన్ను ప్రేమించే వారిని కాపాడును. దేవుడే మనల్ని కాపాడేవాడు, ఇశ్రాయేలు ప్రజలను కాపాడేవాడు కునుకుడు నిద్రపోడు అని దేవుని యొక్క లేఖనములు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మన మార్గాల్లో మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడేటువంటి దేవుడు ఆయనే అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, తొంభై ఒకటో కీర్తన మనము పదకొండో వచనాన్ని మనం చదివితే ఎక్కడ అంటాడు, నీ మార్గముల నీటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను. ఆయన యొక్క భక్తులను, ఆయన సేవకులను బంధకాల్లో నుండి విడిపిస్తున్నాడు. రెండవది, దేవుడు తన భక్తులను ఆయన పోషిస్తున్నాడు. ఎవరిని దేవుడు విడిచిపెట్టడు, ప్రతి ఒక్కరిని దేవుడు పోషిస్తాడు. మూడవది, తన యొక్క భక్తులను దేవుడు కనుపాప వలె ఎప్పుడు కూడా తన దూతలను పంపించి మన మార్గమంతట్లో తోడుగా ఉండి దేవుడు మనల్ని కాపాడుకుంటాడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము భయపడొద్దు, కలవరపడొద్దు, కృంగిపోవద్దు. దేవుని మీద మనం ఆనుకుందాం, దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు ఖచ్చితంగా మంచి దినాలు మనకిస్తాడు. తలలు వంచండి, ప్రార్థన. దయామయుడైన మా తండ్రి, పరిశుద్ధుడా, ఈ దినమందు మీ వాక్యమును మేము ధ్యానించటానికి కృప చూపించిన దేవుడా, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ మార్చి నెలలో నాయన ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, ప్రతి సహోదరి సహోదరుని అయ్యా వారు కలిగి ఉన్న బంధకాల నుంచి విడిపించండి నాయన. అయ్యా వారిని మీరు పోషించండి నాయన, వారిని మీరు కాపాడండి నాయన. మీకు వందనాలు. ఎవరు ఏ అవసరతలో నీకు తెలుసు నాయన, ప్రతి అవసరత నీ మహిమార్థమై తీర్చండి. మీరే కనికరించి కాపాడి మేలిచ్చమని యేసు నామం అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము కూడిన మనకు నేను వెంబడిస్తున్న సకల భక్తులకు మన కుటుంబాలకి సదాకాలము తోడయుండునగాక. ఆమేన్.